అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి ఫిబ్రవరి మాసమునందు చాలా అనుకోని సంఘటనలు, చాలా విపరీతమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు అలాగే గృహిణుల విషయానికి వస్తే చాలా సాధారణమైనటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉంది. ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు ఇంటి యజమాని వల్ల, అతని స్వభావం వల్ల, అతని నడవడిక వల్ల కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మీ నుంచి ధనము తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగంతో పాటు ఏవైతే స్టాక్స్లో డబ్బులు ఇన్వెస్ట్ చేయడం కానీ లేదా ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడం కానీ దాని నుంచి లాభం వస్తుంది. కానీ ఇదే కంటిన్యూ అవుతుంది అన్న భావనతో ఉంటే మున్ను ముందు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. ప్రథమార్థం అంతా బాగా కనిపిస్తుంది కానీ ద్వితీయార్థంలో ప్రయోగాత్మక పనులు చేయకుండా ఉండడం మంచిది. వ్యాపారస్తుల విషయంలో కూడా ఇలాగే మనకు వ్యాపారం లాభంగా ఉంది, ఇంకా పెంచుదాం ఇంకా పెంచుదాం అని చెప్పి ఎక్కడైతే మీ వ్యాపారం బాగా నడవదో అక్కడికి విస్తీర్ణత చేయడం వల్ల ధన నష్టం ద్వితీయార్థంలో బాగా కనిపిస్తుంది. దయచేసి అనవసరమైనటువంటి పెట్టుబడుల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఇక ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ఉంటారో ఎవరైనా ఒక స్త్రీ వల్ల చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అంటే మీకు గతంలో పరిచయమైన వాళ్ళు కానీ లేదా ఇప్పుడే పరిచయమైన వాళ్ళు కానీ, మీకు తెలిసిన వాళ్ళ ద్వారా పరిచయం అయ్యే వాళ్ళు కానీ, మీరు గతంలో తగులాడిన వాళ్ళు కానీ, ఎవరో ఒక స్త్రీ వల్ల మీకు చాలా ధన నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి పనులకు జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఇక ఎవరైతే వివాహం కాలేదని చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో ద్వితీయార్థంలో వీళ్ళకి వివాహ సంబంధితమైనటువంటి పనులలో మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు కానీ మీరు తీసుకునే నిర్ణయం ఆలస్యం అవుతే మళ్ళీ 3 సంవత్సరాల దాకా వివాహం కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు అలాగే ఎవరైనా సరే కుల వృత్తులు చేసుకునే వాళ్ళు, రైతులు, భూ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళైతే దగ్గరలో ఏదైనా బొడ్రాయి ఉంటే అక్కడ ఎవరన్నా అమ్మవారి దేవాలయం ఉంటే వారానికి ఒకసారన్నా అమ్మవారికి ఒక కొబ్బరికాయనో లేకుంటే పరవాన్నమో నైవేద్యంగా పెట్టండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎవరైతే పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో ఆరోగ్య సమస్యలు బాగా రావచ్చు. వృషభ రాశి వారికి ముఖ్యంగా ఛాతి నుండి పై భాగం అంతా విపరీతంగా నొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడున్న గ్రహస్థితి వల్ల చేతులు వనకడం కానీ, వినికిడి ఇబ్బంది కానీ, చూపు మందగించడం కానీ, పళ్ళ ఇబ్బందులు కానీ విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక చూసుకున్నట్టయితే ఎవరైనా సరే విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకుంటూ ఉన్నారో అక్కడికి వెళ్ళిన తర్వాతకి ధన నష్టం జరగవచ్చు ఒక మనిషి వల్ల. గుడ్డిగా ఎవరిని నమ్మకండి. లేదండి ఇతను బాగా నమ్మకస్తుడు, ఏం కాదు అని మీరే స్వయంగా మీ వాళ్ళతో చెప్పి మరీ ధనాన్ని ఖర్చు చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇక మనం కోర్టు వ్యవహారాల్లో బాగా తిరుగుతూ ఇబ్బంది పడుతూ, డైవర్స్ కేసులలో బాగా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఎంత వీలైతే అంత తొందరగా క్లోజ్ చేసుకోండి. లేకపోతే మీకే నష్టం. మీకు సెటిల్మెంట్ అయ్యి డబ్బులు వచ్చేవాళ్ళు కానీ, సెటిల్మెంట్ అయ్యి డబ్బులు ఇచ్చేవాళ్ళు కానీ ఎవరైనా సరే ధన నష్టం కలిగే అవకాశం ఉంది. ఇప్పుడు మేము చెప్పే విషయం అంతా కూడా గోచారరీత్యా చెప్పే విషయం. మీ జాతకం గురించి తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి కాల్ చేయొచ్చు. 2025 సంవత్సరానికి 2025 మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇంతకు మించి మేము ఏమీ ఛార్జ్ చేయడం జరగదు. పూర్తి జాతక విశ్లేషణతోని మీకు 60 నుండి 70 పేజీల్లో జాతకం ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ date of birth, time, place ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్, టైం లేని వాళ్ళకు మాత్రం చెప్పడం కష్టం. ఇక ఈ అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి 24 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 24 వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాసులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం 9 సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి, తమలపాకు లాంటిది పెట్టొచ్చు కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే 9 సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని 9 రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రుభయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి. కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ, అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి, మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి 100కు 100% ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.